రైట్, తెలంగాణ ప్రజలారా, నేనేం చెప్తున్నానంటే ఆ రైతు కన్నీళ్లు మీరు విన్నారు కదా, వాస్తవ కోణం ఏం జరిగిందో చూశారు కదా. బస్సు ఫ్రీ పెట్టడం వల్ల ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఇంటికి వచ్చిళ్ళు, మాట మాట వచ్చింది, బస్సు ఎక్కి వెళ్ళిపోయింది ఒకటి. రెండోది, అది అంటే కుటుంబాల మధ్య తగాదాతోని ఉచిత బస్సు ప్రయాణం వల్ల వెళ్ళిపోయింది అనేది వాదన. ఇంకోటి, కన్నీళ్ళకు సంబంధించి కూడా ఆ చెప్పిన పరిస్థితి కూడా కనబడ్డది. మీ అందరికీ కూడా వింటున్నారు. హలో,
నమస్తే అన్న.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న, తెలంగాణ
మీ ఎక్కడ తెలంగాణలో?
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం దూసూరు గ్రామం.
ఓకే, ఇంతకుముందు చేశారు కదా మీరు?
చేసిన మనం కట్టేసిన అన్న.
కాదు, ఇంకా చాలామంది ఉంటారు కదనే, మీ బాధ చెప్పినావు, ఇంకా చాలామంది వినాలి.
నా సమస్యలు బాగున్నాయి సమన్న, మేము బాధ ప్రాబ్లం ఉన్నది సార్ నాకు.
నేనేమంటున్నా అంటే నీ ప్రాబ్లం చెప్పినావు కదా, ఇంకా చాలామంది ఉన్నారు, అందరితోనే
ఇంకొన్ని ఇంకో ప్రాబ్లం చెప్పలేము, మొత్తం కట్టేసిన అన్న.
తొందర చెప్పండి మరి.
అన్న నేను ఒక్కరిని, నాకు అన్నం ఒక్కటి, నేను ఒక్కరిని, నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
అదంతా చెప్పిలే, ఇప్పుడు మీకు ఏం కావాలి?
అన్న ఇప్పుడు మా కొడుకులకు ఇల్లు కావాలా, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
రైట్, దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా చేస్తుందిలేండి. హలో,
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను కామారెడ్డి సార్, మా కామారెడ్డి దగ్గర మాచెట్ మండలం.
చెప్పండి.
ఈ రైతు బంధు సమస్య ఏంటి సార్, ఇట్లా చేస్తారు?
చూస్తున్నారు కదా ఏం జరుగుతుందో, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తున్నది, మంత్రులు ఏం చెప్తున్నారో వింటున్నారు కదా.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడేమో ఆ రకం అండి, ఇప్పుడేమో వీళ్ళు అంతకన్నా ఎక్కువ ఘోరం తయారైపోయారు. ఏం మాట్లాడాలో అర్థం కాదు వీళ్ళది. ఒక మాట మీద ఒక కరెక్ట్ లేదు. ఇప్పుడు 6 గ్యారెంటీలు అని చెప్పారు, ఏదో ఒకటి అమలు చేసారు, వేస్ట్ చేసారు. కానీ ఒకటి ఏదో ఒకటి కరెక్ట్ చేయలే. దేశానికి వెన్నెముక రైతులు అంటారు. మరి రైతు ఏం మేలు చేసినట్టు చెప్పండి, చెప్పండి సార్ మీరే, నేను ఆలోచించండి దయచేసి. మరి రైతు బంధు బయట చేయండి, కావాలంటే మా డీటెయిల్ చెప్పమని చెప్తా.
Okay, thank you. Okay, thank you. Hello hello
అన్న రంజిత్ అన్న,
అన్న, నమస్తే అన్న. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నజీర్ అన్న.
చెప్పండి అన్న.
మాది నారాయణపేట డిస్టిక్ అన్న,
ఓకే.
మక్తల్ మండలం అన్న, గ్రామం భూత్పూర్ అన్న. అయితే మాది ఆర్ఆర్ సెంటర్ అన్న.
ఓకే,
కావాలంటే మీకు ఒకసారి వచ్చి కలవమంటే కూడా నేను కలుస్తా. ఓకే అన్న.
కలవండి, నో ప్రాబ్లం. ఇదే నెంబరు, వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్, నేను కాల్ చేస్తాను మార్నింగ్ మీకు.
అన్న నేను ఒక మాట చెప్పాను అన్న.
చెప్పండి.
మాది ఆర్ఆర్ సెంటర్ అన్న. మాది ఆర్ఆర్ సెంటర్ ఎప్పుడంటే దగ్గర దగ్గర ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించింది అన్న. మాది
టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అన్న. అయితే నేను ఇప్పటి వరకు అన్న, నువ్వు నమ్ము నమ్మకు, నా పేరు నజీర్ అన్న.
చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి.
నేను ఒక ముస్లిం అన్న.
చెప్పండి.
నేను ఒక ముస్లిం అయినా కానీ నేను బీజేపీ ఓటేస్తానా. అది ఏదేమన్నా కానీ అది ఎందుకంటే మోడీ పైన ఉన్నాడు కాబట్టి ఓటేస్తా. ఏదైతే వాస్తవం ఇది. ఆ తర్వాత మాట అది మోడీ తర్వాత అది ఉన్నారా తర్వాత మాట అది. కాకపోతే కేసీఆర్ కూడా అంటే ఇంతవరకు వేసిన నేను ఓటు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఓటు వేయను, ఎందుకంటే ఇంతవరకు మనకు తెలిసింది అన్న కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఎట్లుందో. ఇంతవరకు మనం చూసినాము, 60 ఏళ్ళు మనం చూసినాము, మనం వేగినాము, అయిపోయింది. కాకపోతే మాది ఆర్ఎస్ సెంటర్ కాబట్టి ఒకటి ఆర్ఎస్ సెంటర్ ఇంతవరకు మా ఊరు సర్పంచ్ ఆయన చాలా మిల్లు ఇచ్చిన, చాలా తిరిగిండు, చాలా చేసిండు. అయినా కానీ రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్ లా ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఆయన ప్రయత్నం చేసిండన్నా. అది
రైట్, thank you అండి. హలో
హలో
హలో, నమస్తే అండి.
నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
పేరు రమేష్, మాది ములుగు జిల్లా అన్న.
చెప్పండి అన్న.
ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు దళిత బంధు పైన ఎలాంటి ప్రకటన చేయట్లేదన్న.
అవును,
దాని గురించి మీరు ఒకసారి అడగండి అన్న.
తప్పకుండా అన్న.
ఎందుకంటే మీరు అడిగితేనే వాళ్ళు స్పందిస్తారని మా ఆశ అన్న.
తప్పకుండా అన్న.
ఖచ్చితంగా మీరు దాన్ని లేవనెత్తండి. ఖచ్చితంగా ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు, దాన్ని ప్రకటిస్తారా, ఇస్తారా, ఆపుతారా, ఆపితే ఏ విధంగా ఆపుతారు, ఖచ్చితంగా దాన్ని ఒక ప్రకటన వచ్చే విధంగా మీరు పోరాటం చేయాలన్న.
రైట్, thank you అండి.
ఓకే అన్న.
Hello
This call is now being recorded.
Hello hello
Hello,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ నుంచి సార్.
చెప్పండి.
అదే ఎప్పుడు వేస్తారు సార్ ఈ రైతు బంధు? ఏంటి కొద్ది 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 వేస్తారు, 60 పైసలు, 70 పైసలు, 70 రూపాయలు అట్లా వేస్తారు. ఎట్లా సార్ అది? ఏంటి కొరకు సార్ అది చేసేది? లేకపోతే బంద్ చేసి ఊరుకుంటే అయిపోతుంది కదా సార్.
Thank you అండి.
ఎందుకు సార్?
హలో
హలో,
నమస్తే అండి.
వైఆర్టీ రజన్ అన్న.
రంజిత్ అన్న, చెప్పన్నా.
నమస్తే అన్న, మీ లైవ్ చూస్తున్నాను నేను.
ఓకే,
ఇప్పుడే కాదు, మీరు బాగుంటుంది అన్న, మార్నింగ్ కూడా చెప్తుంటారు మంచిగా.
thank you అన్న.
మన కేసీఆర్ గురించి కానీ ఆయన చేసిన పరిపాలన గురించి మంచిగా చెప్తారు, చాలా ఇష్టం నాకు. అది రైతు బంధు ఎప్పుడు వస్తుంది అన్న? అది నాకు
రైతు బంధు ఇక రేవంత్ రెడ్డినే అడగాలి.
నువ్వు కనీసం
నీ మాటలతోనే బతుందని అంటే కొంచెం ధైర్యం అంటే మంచిగా వస్తుందన్న
తప్పకుండా అన్నా. నేనేం చెప్తున్నా అంటే నీకు సొంత తమ్ముళ్ళు లెక్కనో ఖచ్చితంగా ఉంటా. ఇక్కడ అధైర్యపడాల్సింది ఏమీ లేదు, వస్తాడు.
అన్న.
బాస్ is back. కేసీఆర్ను త్వరలో తీసుకొద్దాం, నిలబెడదాం. లేకపోతే ఇలాంటి పాలనతోని, రైతుల కన్నీళ్లతోని, ఆ నిరుద్యోగుల ఉసురుతోని, వృద్ధుల యొక్క బాధతోని మనకు ఉండాల్సిన అవసరం లేదు. ఈ దౌర్భాగ్య పరిస్థితి కూడా మనకు అద్దు.
ఈ ఎంపీ ఓట్లనన్నా రావాలన్నా దేనికన్నా కేసీఆర్ సార్.
అది ఇక మీ చేతిలో ఉందన్న. ఓటు అనేది మీరు ఎట్లా వినియోగించుకుంటారు అనేది మీ చేతిలో ఉంది.
కేసీఆర్ సార్ వస్తేనే మళ్ళా తెలంగాణ అనేది బాగుపడుతుంది.
ఖచ్చితంగా
హలో
ఖచ్చితంగా అన్నా.
హలో
హలో అన్నా చెప్పండి, వినిపిస్తుంది అన్నా, వినిపిస్తుంది చెప్పండి.
హలో అన్న, ఈ ఎంపీ ఓట్లనన్నా మన కేసీఆర్ సార్ వస్తేనే మన తెలంగాణ బాగుపడుతున్నా.
అవును, 100కు 100%.
లేకపోతే కేసీఆర్ సార్ అన్నట్టు మళ్ళా వెంకట జమానాలు వస్తాయి, మళ్ళా అందరూ ఆగమాగం. ఇప్పటికే ప్రజలందరూ ఎందుకు వేసామని తలలు పట్టుకుంటున్నారు. మా ఊళ్ళో అయితే, మా ఊళ్ళో అయితే తలలు పట్టుకుంటున్నారు, అరే ఎందుకు వేసామని.
అవును వాస్తవం అన్నా.
నేను వాళ్ళ లేకనే మాటలు పట్టుకొని అన్న మనకు మంచిగా ఉంటది, 5,000 వేస్తారు కేసీఆర్, 7,500 వస్తుంది మన రైతులకు అది అని చెప్తే నేను ఆయన మాట పట్టుకొని వేసాను. ఆ 7,500 కాదు కదా, 7 రూపాయలు కాదు, ఇంతవరకు 2 రూపాయలు కూడా వాళ్ళే. అప్పుడప్పుడు నువ్వు చెప్తున్నావు 30 రూపాయలు 60 రూపాయలు పడుతున్నాయి అని కొంతమందికి, అవి కూడా అవ్వలేదు నాకు.
అవునవును అవును.
అసలు ఏం చేయాలో కూడా అర్థమవుతుంది అన్న. ఇది అసలు ఎట్లా ఎందుకు వేసాము ఓటు, ఎందుకు గెలిపించాము అనిపిస్తుంది నాకు. ఏం చేయాలన్నా ఇప్పుడు రైతు బంధు గురించి ఎట్లా ఏమంటావు
వాళ్ళే వేయాలన్నా, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తుంది.
అన్నా?
ఇక ప్రభుత్వంలోనే చలనం రావాలి, మీ పోరాటం కూడా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది
మీ వాయిస్ బ్రేక్ అవుతుందన్నా.
అన్న. నేను లైవ్లో చెప్తా వినండి,
హలో.
నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోర్రి, వాస్తవ కోణం ఏంది అనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారు అంటే ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం అయితే జరిగింది. నేను నిర్మోహమాటంగా చాలా క్లారిటీగా చెప్పిన, ప్రభుత్వ ఏర్పాట్లో కీలకమైన భాగస్వామ్యంగా నేనున్నా, దాంట్లో నా వాటా ఉంది. కేసీఆర్ అనే ఒక మహా గొప్ప వ్యక్తిని, ఒక ఉద్యమకారుని, మంచి నేతని ఈరోజు గద్దెదించడం వల్ల జరిగిన అపారమైన నష్టాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఇప్పటికీ రైతన్నలు కానీ ఇతరత్ర కానీ అందరూ కానీ చాలా బాధాకరమైన.